సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆరోగ్య వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు ముఖ్య అతిథిగా హాజరై వైద్య శిబిరాన్ని పరిశీలించి, వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం పట్ల స్థానిక పోలీసు అధికారులను, వైద్య శిబిరం నిర్వహణకు ముందుకు వచ్చినటువంటి ఆసుపత్రి సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి, సిఐలు శివలింగం, హనుమంతు, ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. జహీరాబాద్ పోలీస్ డివిజన్ పరిధిలోని పోలీస్ శాఖ వారి కుటుంబ సభ్యులు, పాత్రికేయులకు బాలాజీ హాస్పిటల్ వారు ఉచిత వైద్య పరీక్షలు చేశారు. ఈ పరీక్షలో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి రక్త పరీక్ష, బీపీ, షుగర్, ఈసీజీతో పాటు ప్రత్యేక దంత, కంటి పరీక్షలు నిర్వహించారు. తగు జాగ్రత్తలు సూచనలు తెలుపుతూ ఉచిత మందులు పంపిణీ చేశారు.
ఈరోజు జహీరాబాద్ టౌన్లో జహీరాబాద్ sub division DSP, CI, all SIs ఆధ్వర్యంలో ఈ జహీరాబాద్ సబ్ డివిజన్ పోలీస్ సిబ్బందికి మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఈ మెగా హెల్త్ చెకప్లో పోలీసు వాళ్ళకి పర్సనల్ కాకుండా వాళ్ళ డిస్టెంట్ రిలేటివ్స్ కూడా ఇక్కడ మెగా హెల్త్ చెకప్ జరుగుతుంది. పోలీసు వాళ్ళకి కార్డ్స్ ఉంటాయి, ఖర్చు లేకుండా జరిగిపోతుంది. కానీ ఫ్యామిలీ మెంబర్స్, డిస్టెంట్ రిలేటివ్స్కి హెల్త్ చెకప్ ముందుకు వచ్చిన డాక్టర్ బాలాజీ హాస్పిటల్ వారికి, ప్రిన్స్ ఐ హాస్పిటల్ వారికి మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పటికే ఒక గంట లోపల ఇప్పటికే ఒక 120, 130 మంది ఈ హెల్త్ చెకప్లో పార్టిసిపేట్ అయ్యారు. మేము అనుకున్న ఒక 500 మంది వస్తారు. వాళ్ళందరూ కూడా ఓపికతో అన్ని చెకప్ చేయాలని చెప్పేసి బాలాజీ హాస్పిటల్ వారికి, ప్రిన్స్ ఐ హాస్పిటల్ వారికి మా పోలీస్ శాఖ తరఫున కోరుతూ, డిఎస్పీ జహీరాబాద్ గారి, సిఐస్ జహీరాబాద్ టౌన్ రూరల్ వారిని, వాళ్ళ సిబ్బంది అందరినీ మరొకసారి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా జహీరాబాద్ డివిజన్ సిబ్బంది, సిబ్బంది వాళ్ళ పేరెంట్స్, వాళ్ళకి సంబంధించిన ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ పాత్రికేయ మిత్రులు కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. అన్ని రకాల హెల్త్ చెకప్ ఇందులో భాగంగా జరుగుతున్నది ఈరోజు. తర్వాత షుగర్ టెస్ట్ కానీ, కొలెస్ట్రాల్ టెస్ట్ కానీ, మిగతా అన్ని రకాల పరీక్షలు ఇక్కడ నిర్వహించబడుతుంది, ఇంక్లూడింగ్ I ఒకటి, డెంటల్ ఒకటి. దయచేసి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.